Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో పూజ చేసేసుకొని ఇంట్లో దీపారాధన అన్ని పెట్టుకొని మొత్తం పూజ అయిపోయిందండి. ఇంకా నేను ఇంట్లోకి దేవుడి ప్రసాదంగా పానకము, వడపప్పు, మామిడిపండు పెట్టేశాను.
వడపప్పు, పానకం, మామిడికాయ.
ఇంకా మేము ఇంట్లో పూజ చేసేసుకొని రాముడి గుడికి వెళ్ళాము. నేను మా వారితో పిల్లలు కలిసి రాముడి గుడి దర్శనం చేసుకుందామని టెంపుల్కి వెళ్ళాము. చూడండి సీతారాములు ఎంత అందంగా ఉన్నారు. పక్కన వచ్చి రాముడు సీతారాములు కళ్యాణం చేద్దామని రెడీ చేస్తున్నారు. చూడ్డానికి ఎంత బాగుందంటే బాగా అనిపించింది, కొంచెం హ్యాపీగా అనిపించింది. సీతారాముల కళ్యాణం ఫర్ the first time చూస్తున్నాను. వాళ్ళు ఇన్వైట్ చేస్తారు వెళ్దామని చెప్పి, సో వెళ్దాం అనుకున్నాము. చూడండి అంతా పూజ చేస్తున్నారు స్వామీజీ. చూసేసి ఇంకా మేము అలా మొత్తం అట్లా ఫస్ట్ టైం రావడం సీతారాముల టెంపుల్కి. ఇక్కడ మేమున్న ఏరియాలో వెళ్ళడం, ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళలేదు. సో మా చిన్నోడు అయితే ఎక్సైట్ అయిపోతున్నాడు, చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. అంతలోకి వేరే సార్ వచ్చారు. చాలా రోజులు అయిందనమాట సార్తో మీట్ అయ్యి. సో సార్ వచ్చేసరికి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకా దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాము. తర్వాత కళ్యాణం జరిగే టయానికి కళ్యాణానికి వచ్చాము. చూడండి సీతారాముల కళ్యాణం ఎంత బాగా జరుగుతుందని చెప్పి ఇంత మేము కళ్యాణం చూద్దామని వచ్చేసాము.
తాంబూలం అంతా పెడతాను, మళ్ళీ తాంబూలం దీంట్లో పెట్టేసి మిగతాది మాత్రమే మళ్ళీ తీసుకోండి. తాకి చెప్పేసి స్వామికి ఈడ పెట్టేసి స్వామికి తాకి ఆ తాంబూలం ఇక్కడ పెట్టేసుకోండి. ఇది పట్టుకోండి, అట్లే దోశలు పట్టుకోండి. ఇప్పుడు మీరు కూడా అంతే. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య హర్ష రోమవర్మణ పౌత్రీం, హర్ష వర్మణ పౌత్రీం. అట్లా తాకి జానకీదేవి అని ఇక్కడ శ్రీరామ్ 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 అనుకుంటే మూడు మాటలు వేయండి. మళ్ళా తీసుకోండి. వాసిష్ట వాసిష్ట మైత్రావరుణ కౌండిన్యస త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజు పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య సత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజున్ పుత్రాయ. మీరు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమస త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య సువర్ణరోమ హర్షరోమ అయిపోయింది. జనక మహారాజు పుత్రి తాకిచ్చేసి ఈమె జనక మహారాజు యొక్క పుత్రి అని చెప్పుకుంటూ ఆయనకేంటి శ్రీరామ శ్రీరామ శ్రీరామ. మళ్ళీ నెక్స్ట్ స్వామివారే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యస త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠస గోత్రోద్భవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీరామచంద్ర పరబ్రహ్మణే లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ. ఆయనకు తాకించండి, అమ్మవారికి ఏంటి మీరు లోకపావని సీత అక్కడ పెట్టేసేయండి, అక్కడక్కడ దాంట్లో పెట్టేసేయండి. మీరు చెప్పండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమస త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ సీతా మహాలక్ష్మి మహాలక్ష్మీ స్వరూపీం కన్యాం. అక్కడ తాకిచ్చేసి స్వామికి శతమానం భవతి శతాయు. చక్షు సూర్యోజాయ ఓం చంద్రమా మనసో జాతః చక్షు సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువం. ఓం. సార్ మీరు పెట్టుకోండి. కర్పూరం ఎప్పటికప్పుడు తీసుకుంటారండి దాంట్లోకి. ఒకటొకటి వేస్తారండి. వెలిగించు అగ్గి. హారతి పాట ఎవరైనా పాడతారా? హారతి పాట కానీ భజన కానీ చేసే వాళ్ళు ఎవరున్నారా? ఇక్కడే హారతి పాట కానీ హారతి భజన కానీ ఎవరైనా ఉన్నారా? హారతి పాట ఇవ్వండి. పాట మీకు ఏది వస్తే రాముడి వస్తే రాముడి పాటే పాడండి. ఎవరు వస్తే
మంగళం మంగళం మంగళమో జయ మంగళమో. నల్లని సామికి నయగునారతి, నల్లని సామికి నయగునార. ఎల్ల లోకముల వేలే సామికి, ఎల్ల లోకముల వేలే సామికి. అరతితుకో మంగళారతితుకో, అరతితుకో మంగళారతితుకో, అరతితుకో మంగళారతితుకో. రమారమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. ఓం నమో పార్వతీ పదర మహాదేవ శంభో శంకర, శ్రీహర మహాదేవ శంభో శంకర. శ్రీరామ రామ రామేశే రవే రావే మనోరమే సరస్వరాన తప్పుల్లో రామ నామ వరానమే. శ్రీరామ రామ రామేశే రవే రావే మనోరమే సరస్వరాన తప్పుల్లో రామ రామ వరానమే. శ్రీరామ రామ రామేశే రవే రావే మనోరమే సరస్వరాన తప్పుల్లో రామ రామ వరానమే. శ్రీరామ నామ వరానమే.
గోవింద గోవింద గోవింద.
నమ పార్వతీపదే హర మహాదేవ్. ఒకరికి ఇదే ఒక్కొక్కరే పట్టుకోండి, నేను చెప్తాను. ఇదే అక్షంతలు పెడతాను. పూలు అక్షంతలు ఒక్కొక్కరే వచ్చి అక్షంతలు వేసి హారతి తీసుకొని పోతుంది. ఏమా ఒక్కొక్కరే ఒక్కొక్కరే భద్రంగా నిదానంగా రండి, క్యూలో రండి.
రామచంద్రాయ జనకీష్టదాయ మహితమంగళం కౌసలేయాయ మందహాసదాస పోషణాయ పండినాయ రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి అయ్యా.
ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టారు.
ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత భోజనాలు చేసి తప్పకుండా వెళ్ళాలని చెప్పారు స్వామీజీ.
భోజనం అయితే చాలా మంది వచ్చారు గెస్ట్ అందరూ.
సో అందరూ ఇంకా వచ్చిన భక్తులు అందరూ కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ అన్నం తినేసి తప్పనిసరిగా వెళ్ళాలి.
అందరూ భోజనం చేసి కంపల్సరీ వెళ్ళాలని చెప్పారు స్వామీజీ. సో అందరూ పెట్టించుకొని తినడం స్టార్ట్ చేసేసారు.
సో అందరూ అన్నం పెట్టించుకొని తింటున్నారు. అన్నం అయితే సూపర్గా ఉండింది. పప్పు, రసం, పాయసము బాగుంది.
మెయిన్గా బాగున్నాయి టేస్ట్ కూడా భోజనం చాలా బాగున్నాయి.
మేము కూడా తినేసాం.